పెర్గమ సంఘం ఎక్కడుందని చెప్పుకున్నామండి. ఈ పెర్గము అనేటువంటి మాటకు అర్థము ఎత్తైన కొండ అని చెప్పుకున్నాం. ఈ కొండ మీద సంఘం ఉంది. కొండ మీద ఉన్న సంఘము అందరికీ కనబడుతుందా? కొందరికి కనబడుతుందా? అందరికీ కనబడుతుంది. అట్లాగే ఈ కొండ ప్రాంతము దేనికి ప్రసిద్ధి అంటే, మరి మనం చెప్పుకున్నాం కదా, మూడు రకాల మతాలు అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అక్కడ చెప్తూ ఉన్నాడు ఏమనంటే, సాతాను సింహాసనం ఉన్న స్థలంలో నువ్వేం చేస్తున్నావు? కాపురం ఉంటున్నావు అనే సంగతిని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. కాబట్టి సాతాను యొక్క సింహాసనం ఎక్కడుంది అంటే, భూమి మీద అంతటా కూడా వాడు సంచరిస్తున్నాడు. వాడు భూమి మీద అధికారం ఉంది. అందుకని ప్రభువు జ్ఞాపకం చేస్తూ వచ్చాడేమనంటే, వాడు ఈ లోకానికి అధికారి అనే సంగతిని యేసు ప్రభు వారు చెప్పారు. అట్లాగే కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పట్టణాలను ఏదైతే ప్రాముఖ్యంగా ఆర్థికంగా లేకపోతే మరి టెక్నికల్గా ఏవైతే పట్టణాలు బాగా పేరుగాంచిన అభివృద్ధి చెందినవి ఉన్నాయో అవన్నీ కూడా సాతాను యొక్క వశంలో ఉన్నట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే ప్రాముఖ్యమైన ప్రతి పట్టణంలో కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి మరి సాతాను తనకంటూ ఒక సింహాసనాన్ని లేకపోతే ఒక స్థలాన్ని సిద్ధపరచుకున్నట్లుగా మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ పెర్గమ సంఘంలో కూడా జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినప్పుడు ఇక్కడ ఈ మూడు రకాల మతాల ద్వారా ఏం జరుగుతుందంటే క్రైస్తవుల మీద దాడి జరుగుతుంది. ఏం జరుగుతుందండి? క్రైస్తవుల మీద దాడి జరుగుతుంది. అట్లాగే ఆ దాడిలో ఆ కాలంలో అంతియప్ప అనే వ్యక్తిని ఏం చేస్తారంటే ఖడ్గము చేత చంపడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఇటువంటి ఈ పరిస్థితుల్లో ఒక వ్యక్తిని చంపేశారు అని తెలిసినా కూడా ఈ సంఘం ఏం చేయలేదట, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదట. గట్టిగా విశ్వాసం కలిగి ఉంది. అంటే ఈ సంఘం ఎలాంటి సంఘం ఇది? చూడండి, చంపేస్తాం అని చెప్పినా సరే చావనైనా చేస్తాం కానీ మా ప్రభుని మేము విడిచిపెట్టము అనేటువంటి మరి గట్టి విశ్వాసం కలిగినటువంటి, లేకపోతే బహు నమ్మకమైన సంఘం అని చెప్పచ్చు. అయితే ఇట్లాంటి సంఘం మీద ప్రభు అంటున్నాడు, నేను నీ మీద కొన్ని నేరాలు తప్పులు మోపాలనుకుంటున్నాను అని చెప్తూ వచ్చాడు. కాబట్టి ఈ సంగతులన్నీ ఎవరికి చెప్తాడు అంటే, దేవుడు సంఘంలో ఉన్న ప్రతి లోపాన్ని కూడా తన సేవకుడు చెప్తాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుని వాక్యంలో ఆయన అంటున్నాడు, ప్రతి సేవకుడు ఎక్కడున్నాడు అంటే నా చేతిలో ఉన్నాడు అని చెప్తున్నాడు ఆయన. ఏడు నక్షత్రాలు ఎక్కడున్నాయట? ఆయన చేతిలో ఉన్నాయి. ఏ సేవకుడైతే దేవుని యొక్క చేతులకు వెళ్ళిపోతాడో, ఏ సేవకుడైతే దేవుని యొక్క గమనింపులో ఉంటాడో, ఆ సేవకుని ద్వారా ఆ సంఘములో ఏది అవసరమో ఏది అక్కరతో ఆ దేవుడు మాట్లాడేవాడిగా ఉంటూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ పెర్గమ సంఘం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. మనం అనుకున్నాం కదా మొదటి అధ్యాయంలో అక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు యోహాను భక్తుడికి ఏం చూపించాడు? జరిగిన వాటిని చూపించాడు, జరుగుతున్న వాటిని చూపించాడు, జరగబోయే సంగతిని కూడా ఆయన చూపిస్తూ వచ్చాడు. కాబట్టి దేవుని సంఘంలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే సంగతులు ఎవరికి తెలుసు?
ప్రభువుకు మాత్రమే తెలుసు. ఆ తర్వాత ఎవరికి తెలుసు అంటే ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క దర్శనం కలిగిన వారికి ఉంటూ వచ్చాడో ఆ వ్యక్తికి తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ సంగతులన్నింటినీ కూడా యోహాను భక్తుడి ద్వారా దేవుడు పెర్గమ సంఘంలో ఉన్న లోపాలను ఎత్తు చూపిస్తూ ఉన్నాడు. అప్పటికే జరిగిపోయింది ఏంటది? అంతియప్ప అనేటువంటి విశ్వాసిని, నమ్మకమైనటువంటి విశ్వాసిని, ఆ సంఘములో ఉన్నటువంటి విశ్వాసిని ఏం చేశారు? చంపేశారు కత్తి చేత. ఈ కాలంలో కూడా మనం చెప్పుకుంటూ వచ్చాం కదా, నిన్న మొన్నటి కొరకు మన ప్రియమైన సహోదరుని చంపేశారని. అట్లాగే ఆ కాలంలో కూడా ఒక సహోదరుణ్ణి వారు చంపేస్తూ వచ్చారు. అయినా కూడా ఈ సంఘం ఏం చేయలేదంటే తమ విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. చూడండి, ఇదే ఈ సంఘానికి ముందు స్మరణ సంగతం కూడా ఇదే సంగతిని జ్ఞాపకం చేస్తూ ప్రభు చెప్పాడు. ఏమని? ఇక్కడ ఉన్నట్లుగానే అక్కడ కూడా ఏ టెంపుల్ ఉందని చెప్పాను? సీజర్ యొక్క టెంపుల్ ఉంది. సీజర్ యొక్క temple, Caesar is the Lord అనేది అక్కడ స్లోగన్. రాజే దేవుడు, ఆ దేవుని విగ్రహాన్ని మొక్కాలి, మొక్కకపోతే చావాలి. కాబట్టి ఆ సంఘానికి చెప్తూ రెండు పదులు అన్నాడు ఏమనంటే మరణం వరకు నమ్మకముగా ఉండుము. కాబట్టి ప్రాణాపాయము కింద అంటాడు, ప్రాణాపాయము వచ్చినను నమ్మకంగా ఉండాలి. చంపేస్తారు అని తెలిసిన మనం ఏం చేయాలంటే ప్రభు కొరకు నమ్మకంగా ఉండాలి. అలా నమ్మకంగా ఉన్న సంఘం ఏదంటే పెర్గమా సంఘము. ఎత్తైనటువంటి స్థలంలోని సంఘము ఇప్పుడు ప్రజలకు కనబడుతుందా లేదా? వారి విశ్వాసం కనబడుతుందా లేదా? కనబడుతుంది. అయితే విశ్వాసంతో పాటు అక్కడ లోపాలు కూడా ఉంటూ వచ్చాయి. ఈ విషయాన్ని గమనించాలి. ప్రతి విశ్వాసి కూడా తన యాత్రా జీవితంలో కొన్ని మెరిట్స్ ఉంటాయి, కొన్ని డిమెరిట్స్ ఉంటాయి. You need to examine yourself. What is my merit, what is my demerit? ఎక్కడ నేను మరి పవిత్రముగా, యథార్థముగా, సత్యముగా, వాక్యానుసారముగా ఉన్నాను, ఎక్కడ అవిధేయుడిగా, దూరస్తుడిగా, దేవుని నామానికి అవమానకరంగా జీవిస్తున్నాను సంగతులని ఎవరికి వాళ్ళు పరీక్ష చేసుకోవాలి. అందుకనే వాళ్ళను సమీపించక పూర్వము భక్తులైనటువంటి యోహాను మరి పౌలు గారు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఏమని? ప్రతి మనుషుడు తన పక్క వారిని పరీక్షించవలెను. పక్కనే కదండి, ఏ వ్యక్తికి ఆ వ్యక్తి స్వకీయమైన పరీక్ష చేసుకోవాలి. నా జీవితం ఎట్లా ఉంది, నా బ్రతుకు ఎట్లా ఉంది, నా మాట తీరు ఎట్లా ఉంది, నా క్రైస్తవ జీవితం ఎట్లా ఉంది, ఈ సంగతులని ప్రతి వ్యక్తి కూడా జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు, అయ్యా మీ యొక్క విశ్వాసాన్ని నేను ఎరుగుతాను. కాబట్టి సాతాను యొక్క సింహాసనం ఉంది, ఎంతో థ్రెటనింగ్ ఉంది, ఎంతో హింస ఉంది, ఎంతో దాడి చేస్తున్నారు, మతోన్మాదులు మీ మీద తిరగబడుతున్నారు, అయినా కూడా మీరు నా కొరకు నమ్మకంగా ఉన్నారు, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. అయితే లోపం ఏంటట రెండు చూద్దాం.
లోపాలని ప్రభు ఒక్కటొక్కటిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పద్నాలుగు వచనం, అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములను మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లు, జారత్వము చేయునట్లును ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డున బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించేవారు మీలో ఉన్నారు. కాబట్టి బాలాకు రాజు ఎప్పుడైతే ఈ ప్రజలను చూశాడో, ఇశ్రాయేలు ప్రజల్ని, బిలామును పిలిపించాడు. బిలాము ఎట్లాంటి వాడు అంటే మరి దేవునితో మాట్లాడగలిగిన సామర్థ్యం కలిగినటువంటి వాడు, దేవుని స్వరాన్ని దర్శన రీతిగా వినగలిగినటువంటి గుణలక్షణాన్ని కలిగిన వాడిగా చెప్పొచ్చు. ఇట్లాంటి బిలామును తీసుకొచ్చి ఇశ్రాయేలు ప్రజల్ని శపించాలి శపించాలంటే అతను ఎన్నిసార్లు శపించాలనుకున్నా శాపం రాలేదు, కానీ దీవెన వచ్చింది. అప్పుడు బాలాకు బాగా కోపం వచ్చింది. నేను నిన్ను గనపరచాలనుకుంటున్నా కానీ యెహోవా నిన్ను గనపరచకుండా ఆటంకపరుస్తున్నాడు అయ్యా అని చెప్తూ వచ్చాడు. అయితే బిలాము అంటూ వచ్చాడు, నువ్వు నీ ఇంటిని బంగారు ఇచ్చినా నేనేం చేయలేను, ఆయన ఏం చెప్పాడు అదే చేయగలను అంటూ వచ్చాడు. ఇది బయటికి కనిపించే కేవలం మాట మాత్రమే, కానీ అతని హృదయంలో ఏముందో తెలుసా? చూడండి, దేవుడు ఒకసారి వద్దన్నాడు అనుకో, మళ్ళీ చేయాల్సిన అవసరం ఉందండి. ఆ ప్రజలను నువ్వు శపించకూడదు అని చెప్పాడు. శపించడానికి ఎలా వద్దా? మానేయాలి. కానీ శపించడానికి మళ్ళీ మళ్ళీ వెళ్తూ వచ్చాడు, మళ్ళీ మళ్ళీ బలిపీఠాలు కడుతూ వచ్చాడు, మళ్ళీ మళ్ళీ దర్శనాలు చూస్తూ వచ్చాడు. చివరికి అవి ఏమీ జరగనప్పుడు ఏం చేశాడట? రండి, దేవుని వాక్యంలో ఈ మాట చదువుకుందాం. సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం. మొదటి రెండు వచనాలు చూద్దాం. సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము చదువుతారా? చేయసాగిరి. చూడండి, ఏ దేవుడైతే విజయాన్ని ఇచ్చాడో ఆ దేవుడిని వదిలేశాడు. వదిలేసి ప్రజలు ఏం చేస్తున్నారంటే మోయాబీయురాండ్రుతో వారు వ్యభిచరిస్తూ వారి మాటకు లోబడిపోయి వారు పిలిచిన పూజకు వెళ్ళి ఆ పూజలో కూర్చుని పూజ అయిపోయాక ఆ భోజనం చేసి ఆ దేవతకు వారు ఏం చేశారు? నమస్కారం చేశారట. ఎవరు నేర్పారు ఇదంతా అంటే రండి ఇంకో కొంచెం ముందుకు వెళ్తే సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయము పదహారు వచనం. ఇదిగో బిలాము మాటను బట్టి పెయోరు విషయంలో ఇశ్రాయేలీయుల చేత యెహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కారా. ఏం చేశాడు? ఒక బోధ చేశాడు. ఏమని? వీళ్ళు ఇశ్రాయేలు దేనికి పడరు కానీ దేనికి పడతారు, కాబట్టి మీరు ఇలా చేయండి, స్త్రీలను వాళ్ళ మీదకు ఉసుగొల్పండి, కాబట్టి స్త్రీలకు వాళ్ళు లోలు అవుతారు, వాళ్ళు బానిసలు అవుతారు, కాబట్టి ఆ రీతిగా వారిని తీసుకొచ్చి విగ్రహారాధనలో తీసుకురండి, బలిగా అర్పించిన వాళ్ళతో తినిపించండి, అప్పుడు మనం చంపవసరం లేదు, ఏ దేవుడైతే దీవిస్తానన్నాడో ఆ దేవుడే శపిస్తాడు. తెగులు వస్తేనట దరిదాపు ఇరవై నాలుగు వేల మంది చచ్చిపోయారట. ఆ చేసిన ఆ పనికి ఇశ్రాయేలు ప్రజల నుంచి ఇరవై నాలుగు వేల మంది వచ్చారట. అంటే ఎంతో కోపం తీసుకొచ్చారు దేవునికి. కాబట్టి ఇటువంటి బోధ ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? పెర్గమ సంఘంలోకి వచ్చింది. పెర్గమ సంఘంలో కొద్దిమంది బయలుదేరారు. తప్పేమీ లేదు, వ్యభిచారం చేసినా తప్పు లేదు, ఎందుకంటే మన దేవుడు క్షమించే దేవుడు. ఆయన పాపుల రక్షణ కొరకు ఆయన ఏం చేస్తాడు? రక్తం కార్చాడు కదా, ఆయన రక్తంలో కడుక్కుంటే అయిపోతుంది. ఇలాంటి తప్పుడు బోధ. విగ్రహం అనేది ఒట్టిదే, దాంట్లో ఏమీ లేలేదు, ప్రార్థన చేసుకుని తినేస్తే అయిపోతుంది, కాబట్టి తినొచ్చు, తప్పులేదు. ఇట్లాంటి తప్పుడు బోధలన్నీ కూడా ఎక్కడికి వచ్చాయంటే సంఘంలోకి జ్వరబడుతూ వచ్చాయి. ఏ సంఘానికి? పెర్గమ సంఘానికి. ఆ మధ్యన కూడా ఇద్దరు సేవకులు డిబేట్ పెట్టుకున్నారు. ఏమనంటే ఒక ఆయన విగ్రహాలు బలిగచ్చిన తినొచ్చని, ఒక ఆయన తినకూడదని. యూట్యూబ్లో చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి సంఘములో దేవుని యొక్క ఆలోచన ఏంటో, దేవుని యొక్క ఆజ్ఞ ఏంటో, వాక్యం ఏం చెప్తుందో ప్రజలకు చాలాసార్లు అర్థం కావటం లేదు. ఏ సేవకుడైతే దేవుని చేతిలో ఉంటాడో ఆ సేవకునికి దేవుని స్వరం ఏంటో, దేవుని ఉద్దేశం ఏంటో, దేవుని ఆలోచన ఏంటో, దేవుని ప్రణాళిక ఏంటో, దేవుని సంఘాన్ని ఎలా కాయాలో, ఎలా నడిపించాలో వారికి పూర్తి ఆదేశాలు దేవుని నుంచి తీసుకురాబడతాయి. అయితే పెర్గమ సంఘంలో ఇటువంటి తప్పుడు బోధలు బోధించేవారు వారిలో ఉంటూ వచ్చారు. ఇంకెవరు ఉన్నారట? ఇంకో కొంచెం ముందుకు వెళదాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. అటువలనే నికోలాయితుల బోధను అనుసరించు వారును నీలో ఉన్నారు. ఎఫెసు సంఘాన్ని జ్ఞాపకం చేస్తూ ఎఫెసు సంఘం మీద దేవుడు నేరం మోపుతూ ఆయన అంటాడు, నీవు నికోలాయితుల బోధను ద్వేషించుచున్నావు, నేను కూడా ఏం చేస్తున్నాను? ద్వేషిస్తున్నాను అని చెప్తూ వచ్చాడు. ఈ ఎఫెసు సంఘం ఏమో నికోలాయితుల బోధను ద్వేషిస్తూ ఉంటే పెర్గమ సంఘం ఏం చేస్తుంది? ఆ బోధకి మరి ఏమాత్రం కూడా ఖండిస్తలేదు. ఆ బోధను అనుసరించేవారు ఉంటే సరే ఉంటే ఉండి ఏం చేస్తాం. కొద్దిమంది సేవకులు ఎలా ఉన్నారంటే నేటి దినాల్లో కొద్దిమంది క్రైస్తవ జీవితాలు సరిగా లేవనుకోండి, వాళ్ళు గద్దించడం మానేస్తున్నారు. ఎందుకని అని గద్దించాం ఇంకో సంఘానికి రాడేమో, బ్రదర్ మీరు చేస్తున్న తప్పు అంటే సంఘానికి రాడు. కాబట్టి సర్లే ఎలాగుంటే మొత్తం సంఘానికి వస్తున్నాడు కదా, వాక్యం వింటున్నాడు కదా, పోనీ అనేటువంటి సేవకులు నేటి దినాల్లో చాలామంది మనం చూస్తున్నాం. కాబట్టి పెర్గమ సంఘం ఎలాంటిదంటే సర్లే కానీ ఏం చేస్తాం, ఏదో రోజు ప్రభువే చూసుకుంటాడు. ఇలాగ ప్రతిదానికి కూడా రాజీ పడిపోతుంది. మన దేవుడు దేన్ని ఒప్పుకోడు తెలుసా? రాజీ పడ్డాను ఒప్పుకోడు. రాజీ పడ్డం అనేది అస్సలు ఒప్పుకోడు. ఆయన పరిశుద్ధుడు, మీరు కూడా పరిశుద్ధులై ఉండవలెను. ఇది ఖచ్చితంగా జరగాల్సింది, దీంట్లో ఎలాంటి మార్పు లేదు. పరిశుద్ధత లేకుండా ఎవడును ఎప్పుడూ కూడా దేవుడు చూడలేడు, చూడ చూడబోడు, అసాధ్యమిది.
ప్రభువును చూడాలంటే పరిశుద్ధత అవసరం. అందుకనే మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయంలో కొండ మీద ప్రసంగంలో ప్రభు జ్ఞాపకం చేస్తూ ఏమన్నాడు? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు మాత్రమే చూస్తారు దేవుణ్ణి. సంఘానికి వచ్చినంత మాత్రాన, బైబిల్ పఠించినంత మాత్రాన, మారు మనసు పొందినంత మాత్రాన, బాప్తిజంలో మరి సాక్ష్యం ఇచ్చినంత మాత్రాన, బలలో పాలు పంపులు పొందుతున్నంత మాత్రాన ఆ వ్యక్తి దేవుని చూడడు, చూడనేరడు. నీ బ్రతుకు మారాలా, నీ మనసు మారాలా, నీ జీవితం మారాలా, ఇది చాలా ప్రాముఖ్యము. అప్పుడు మాత్రం ప్రభువుని చూడగలుగుతాం. కానీ పెర్గమ సంఘంలో ఏం జరుగుతుందంటే నికోలాయితుల బోధ నడుస్తుంది. నికోలాయిత్ అనే మాటని మనం గ్రీకులో చూసినట్లయితే రెండు గ్రీకు పదాల యొక్క కలయిక అది. నైక్ షూస్ తెలుసు కదా, టీ షర్ట్స్ షూస్ తెలుసు కదా, మంచి ఫేమస్. నైక్ అనే మాటకు అర్థం ఏంటంటే కాంకర్ లేదా విక్టరీ, విజయము అని అర్థం. లావోస్ అనే మాటకు అర్థం ఏంటంటే ప్రజలు అని అర్థం. ప్రజల హృదయాల్ని జయించే తత్వము కలిగినటువంటి బోధ ఇది. చూడండి, తప్పు చేస్తున్నాడు, తప్పు చేయరు ఏం పర్వాలేదు, కానీ సంఘానికి రాను అనుకోండి, ఆడికి ఎంత సంతోషం. ఎలాంటి బ్రతుకైనా బ్రతుకుతాడు, సంఘానికి తప్పకుండా వస్తాడు. తప్పు అంటే సంఘానికి రాడు. కాబట్టి ఈ నికోలాయితులు ఎలాంటి వాళ్ళు అంటే ఇంచుమించు బిలాము బోధను వారు సమర్థించేవారుగా చెప్పచ్చు. అటువంటి బోధ పెర్గమ సంఘంలో చూస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని చూస్తున్న ప్రభువు ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఏమని? నికోలాయితుల బోధన అనుసరించేవారు మీలో ఉన్నారు. ఇంకేటట? కావున మారు మనసు పొందుము. చూడండి, తప్పు చేసినంత మాత్రం మన దేవుడు శిక్షించడండి, గుర్తించాలి. మారు మనసుకు అవకాశం ఇస్తాడు. రక్షింపబడిన ఒక పాపి ఒకవేళ ఏదైనా పొరపాట్లో పడిపోతే ప్రభు ఏం కోరుకుంటున్నాడంటే నశించిపోవాలని కోరుకోవట్లేదు. మనం పాడతాం కదా, నీవు నశించుట ప్రభువు కోరడు అని పాడతాం కదా. ఏ పాటలో? న్యాయపీఠము నీ ముందు ఉన్నది, ధ్యానించి చూడు కూర్చున్నది ఎవరు. కాబట్టి మనం నశించిపోవడం అనేది ప్రభు కోరడు. నిత్య నాశనానికి పోవలసిన మన బ్రతుకులను రక్షించిన మన ప్రభువు మనం పడిపోయినప్పుడు, మనం దేవునికి దూరం అయిపోతూ వచ్చినప్పుడు, అవిధేయులుగా ఉంటూ వచ్చినప్పుడు ఆయన ఏం చేయాలనుకుంటున్నంటే మన బ్రతుకు మారాలి అని చెప్పేసి వాక్యం దగ్గరికి మనల్ని తీసుకొస్తాడు. ఏ వ్యక్తి అయితే వాక్యం చెబుతాడో ఆ వ్యక్తి ఏం చేస్తాడు? బ్రతుకు మార్చుకుంటాడు. రెండు వేల నాలుగు ఆ ప్రాంతంలో నేను రక్షింపబడుతూ వచ్చాను. అప్పటి వరకు నేను పూర్తిగా దేవునికి విరోధిని. నా జీవితం ఎలాంటిదంటే ఆర్ఎస్ఎస్లో ఉన్న దినాలలో పూర్తిగా క్రైస్తవుల మీద దాడి చేయడానికి ఏమాత్రం వెనుదీయనటువంటి వ్యక్తిని నేను. అయితే ప్రభు తన సొంత సమయంలో నన్ను రక్షించుకుంటూ వచ్చాక నేను విజయవాడలో ఆ సంఘంలో కొనసాగుతున్న దినాల్లో నాకు ఒక తమ్ముడు ఉండేవాడు. తమ్ముడు అంటే నా సొంత తమ్ముడు కాదు, సంఘంలో ఉన్న వాళ్ళందరూ మన తమ్ముడు మన అన్నయ్యలే కదా. ఆ తమ్ముడు అయితే ఆ తమ్ముడు కొన్ని వారాల బలలో పాలుపంపులు పొందడం మానేశాడు. నేను వెళ్ళి పర్సనల్గా మాట్లాడాను. తమ్ముడు, నువ్వు చక్కగా సువార్తకు వస్తూ ఇవన్నీ చేస్తావు, నేను కొన్ని వారాలుగా చూస్తున్నాను, ఎందుకు నువ్వు బలలో పాలు పంపులు పొందట్లేదు అని అడిగాను. వెంటనే వాడు ఏం చేశాడంటే, అన్న నేను ఒక అమ్మాయితో సంబంధం ఏర్పరచుకున్నాను, ఆ ఆ యొక్క ఇదిని బట్టి నాకు ఇంకా నేను ఒకటి రెండు సార్లు ఆమెతో ఉండినా సరే నాకు ఏమనిపిస్తుందంటే నాకు ఇంకా చిన్నతనంగా అనిపిస్తుంది, నాకెంతో బాధగా ఉంది, కాబట్టి నేను బలలో చేయి వేయలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని చెప్పి పట్టుకుని ఏడ్చాడు. అప్పుడు నేను చెప్పాను, ప్రభువు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, నువ్వు అలాగూ దూరం అయిపోతే ఇంకెప్పటికీ ప్రభు దగ్గర రాలేవు, పశ్చాత్తాపడు, చేసిన తప్పుకి అడుగు, మన ప్రభు క్షమిస్తాడు, ఆయన శిక్షిస్తాడు, క్షమిస్తాడు, మరలా ఆయన కొనసాగలవు అని చెప్తూ వచ్చినప్పుడు ఆ తమ్ముడు నేను కలిసి ప్రార్థన చేస్తూ వచ్చాను. ఆ తర్వాత కాలంలో ఆ వ్యక్తి దేవునిలో కొనసాగడం అనేది చూస్తూ వచ్చాను. కాబట్టి సాతాను ఏం చేస్తాడంటే అనేకమైన వలలు ఒడ్డుతూ ఉంటాడు. యవ్వన ప్రాయంలో యవ్వనుల మధ్య అనేకమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తాడు. కాబట్టి నువ్వు ఇలా ఉన్నావు, నీ బ్రతుకు ఎట్లా ఉంది, నీ మాట ఎట్లా ఉంది, నీ చూపు ఎట్లా ఉంది, నీ సాక్ష్యం ఎట్లా ఉంది, కాబట్టి నువ్వు ఎట్లా పోతావు దేవుని యొద్దకి అని ప్రశ్నిస్తూ ఉంటాడు. పెర్గమ సంఘంలో పరిస్థితులు కూడా అవే. అయితే ప్రభు అంటున్నాడు, ఇదిగో ఇలాంటి తప్పుడు బోధలు ఉన్నాయి, ఇలాంటి తప్పుడు బ్రతుకులు ఉన్నాయి, దాన్ని ఏం చేయాలా? జయించాలా. ఏం చేయాలండి? జయించాలా. కాబట్టి మన వ్యక్తిగత జీవితంలో అనుదిన యాత్ర జీవితంలో మనలో లోపం ఏముంది? ఇంకా ప్రభువు హర్షించినది, ప్రభువు సంతోషపెట్టింది, ప్రభువుకు మనల్ని దూరం చేసేది, దేవునిలో మనం దూరస్తులుగా చేసేది ఇంకా ఏదుందో మన జీవితంలో గమనించుకుంటే మనం ఏం చేస్తామంటే ఆ బల దగ్గరకు వచ్చినప్పుడు విరిగిపోతాం. మనం మనం పరీక్షించుకుంటే విరిగిపోతాం. అదే అట్లాంటి తప్పుడు బ్రతుకు కలిగిన ఇంకో వ్యక్తి మనకు పరిచయం అయ్యారనుకోండి, వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు నేను బెస్ట్ కదా అని చెప్పేసి ప్రభుకి ఇంకా దూరంగానే ఉంటాను. కాబట్టి ప్రభు అంటున్నాడు, అయ్యా నీ సంఘం అయితే మంచి విశ్వాసం కలిగినటువంటిదే, నా కొరకు ప్రాణం ఇయ్యడానికైనా వెనుదీనటువంటి నీ సంఘంలో ఇలాంటి తప్పు బోధ నడుస్తుంది, ఇలాంటి తప్పుడు పరిస్థితులు ఉంటూ వచ్చాయి, కాబట్టి నువ్వేం చేస్తావంటే వారికి చెప్పు. ఇక్కడ అంటూ ఉన్నాడు, దీన్ని ఎంత సివియర్గా తీసుకున్నట్టే ఒకసారి మనము జాగ్రత్తగా చదివితే అర్థమవుతుంది. పదహారవ వచనం, కావున మారు మనస్సు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు ఆలస్యముగా వచ్చి. అలా ఉందండి, త్వరగా వచ్చి. చూడండి ఎంత ఎంత వేగవంతంగా ఉంటూ వచ్చిందో తీర్పు. కాబట్టి ఆ వ్యక్తులు కానీ నిజముగా దేవుని మాట, దేవుని యొక్క మరి తీర్పును వారు గౌరవించకుండా ఇంకా దూరంగా ఉన్నట్లయితే ప్రభు అంటున్నాడు, నేను త్వరగా వస్తాను. ఇప్పుడు మీరు కాదు, నేనే నా నోట నుంచి వచ్చే ఖడ్గము ద్వారా వారితో ఏం చేస్తాను? యుద్ధము చేస్తాను.
మనుషులతో యుద్ధం వచ్చిందనుకోండి, మనకంటే అధికారం కలిగినారు అనుకోండి, అలా మనం జయించగలమా? జయించలేం. మనకంటే పెద్ద నోరు ఉందనుకోండి అవతలోడికి, మనం గెలిచే గెలవగలమంటారా? అరిచి గెలవలేం. మనకంటే ఎక్కువ బలం ఉందనుకోండి శరీరంలోని, వాడు కొడుతూ ఉంటే మనం కొట్టి గెలవగలమా? గెలవలేం. ఇది మనుషులతోనే ఇలాగైతే సర్వసృష్టికర్త అయిన దేవుడు ఆయన మనతో యుద్ధం చేస్తే నిలబడగలమా? అసలు ఇది సాధ్యమా? అంటే ప్రభు వాళ్ళతో అంటున్నాడు, నేనే త్వరగా వచ్చేస్తాను, నా నోట నుంచి వచ్చే ఖడ్గంతో నేనేం చేస్తాను, వారితో యుద్ధము చేస్తాను. అయితే ప్రభు యుద్ధం చేయాలని కోరుకోవట్లేదు, అది కాదు ప్రభు యొక్క ఉద్దేశం. ఏంటంటే ప్రభు యొక్క ఉద్దేశం, రండి కొంచెం ముందుకు వెళదాం. పదిహేడవ వచనం, సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుడుగాక, జయించువానికి మరుగయున్న మన్నాను భుజింపనిత్తును. కాబట్టి ఇటువంటి హద్దుబాట్లు బలహీనతలు కలిగిన సంఘం నుండి ప్రభు ఏం కోరుకుంటున్నాడు? ఒక్కసారి నా స్వరాన్ని విని జయించే మనసుగా నువ్వు తెచ్చుకుంటే, ప్రభువా తప్పు అయిపోయింది, నన్ను క్షమించు, ఆత్మీయంగా పడిపోయానయ్యా, నీ గాయాలు రేపాను, నీ ఉద్దేశాల నుండి, నీ ఆలోచనల నుండి, నీ బోధల నుండి, నీ వాక్యంలో నుండి, నీ సహవాసం నుంచి వైదొలిగిపోతూ వచ్చాను, ప్రభు నన్ను క్షమించు, తిరిగి నేను సమకూర్చు. మనం పాడుకుంటాం కదా, కరుణించి తిరిగి సమకూర్చు ప్రభువా. కాబట్టి సమకూర్చే మన ప్రభు ఉన్నాడు. ఆయన మన నిమిత్తము దివారాత్రము తండ్రి యొక్క కుడిపార్శ్వము నుండి మన కొరకు విజ్ఞాపన చేస్తున్న విజ్ఞాపనకర్త ఆయన. ఒక్కసారి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభా పడిపోయానయ్యా, నా జీవితంలో నేను తప్పిపోయాను. కాబట్టి ఏ విషయంలో తప్పిపోయామో ఆయన ఏదో ఒప్పుకుంటే చాలు, ప్రభు ఏం చేయాలనుకుంటుంటే జయించేవానిగా చేయాలనుకుంటున్నాడు. ఈ లోకంలో జయించాలంటే ఒకటే మార్గం, ఏంటది? యేసుక్రీస్తు ప్రభు వైపు చూసి ఆయనకు అప్పగించుకోవడం. శిష్యులతో ఆయన చెప్పాడు ఏమని? లోకంలో మీకు సంతోషం కలుగును. అలాగని అన్నాడు. ఏం కలుగుతుంది? శ్రమ కలుగును. ఆయనను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. లోకాన్ని జయించిన జయశీలుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన జీవితంలో ధరించిన వారిగా, ఆయన కలిగిన వారిగా, ఆయన ఆజ్ఞలో, ఆయన కనుసన్నలో మనం కొనసాగుతూ ఉంటే జయానికి ఎక్కడికి పోవసరం వద్దండి. ఎక్కడ దొరుకుతుంది జయము? ఆయనలో దొరుకుతుంది, ఆయనతో దొరుకుతుంది. ఆయన అంటున్నాడు, నీవు మారు మనసు పొందితే చాలు. If you repent yourself, surely you will overcome. So మనము జయించాలి అంటే మనలో ఉన్నటువంటి తప్పిదం ఏంటి, నాలో ఉన్నటువంటి లోపమేంటి అనేదాన్ని మనం పరీక్షించుకుంటే, పరిశీలించుకుంటే ప్రభు మనల్ని ఏం చేయబోతున్నాడంటే జయశీలురిగా చేయబోతున్నాడు.
ఎంత గొప్ప సంగతి ఇది. కాబట్టి పడిన స్థితి నుంచి, పడిపోయిన స్థితి నుండి, దేవునికి దూరం అయిపోయిన స్థితి నుంచి దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడంటే ఆయనకు సమీపంగా తీసుకురావాలనుకుంటున్నాడు. జయించేవారుగా, మరుగై ఉన్నటువంటి మన్నాను భుజించేవారుగా, తెల్లని రాతిని కలిగినటువంటి వారుగా, దాని మీద ప్రత్యేకమైన ఒక పేరు కలిగిన ప్రజగా మనం చేయాలనుకుంటున్నాడు. మరి యోహాను సువార్తలో యేసు ప్రభువు గారు చెప్పారు కదా, ఏమని? నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఏం చేస్తాను? పేరు పెట్టి పిలుస్తాను. పేరు పెట్టి పిలవగలిగిన వాడు ఎవరు? మన ప్రభు. సామాన్యంగా ఈ లోకంలో మనకి ఏదో పేరు ఉంటుంది, ఈ పేర్లన్నీ అక్కడ చెల్లవు. అక్కడ మనకు సెపరేట్ ఒక పేరు ఉంది. రక్షింపబడిన ప్రతి విశ్వాసికి కూడా ఆయన ఒక్కొక్క పేరు పెట్టినాడు. ఆ పేరు ఏంటనేది ఎక్కడ తెలుస్తుంది అంటే పరలోకంలో తెలుస్తుంది. ఓహో, ఇది నా పేరా, ప్రభా నాకు ఈ పేరు పెట్టావా అని చెప్పేసి ఆయన సన్నిధిలో తెల్లరాతి అనేది మన పరిశుద్ధతను చూపిస్తూ ఉంది. కాబట్టి మన పరిశుద్ధ జీవితానికి తగిలినటువంటి పేరు పరలోకంలో ప్రభు ఇవ్వబోతున్నాడు. మరుగైనటువంటి మన్నాను, జీవఫలమును ఆయన మనల్ని భుజింపునిచ్చేవాడిగా ఉంటూ వచ్చాడు. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు కదా, ఇదిగో నేను పరలోకం నుండి దిగి వచ్చినటువంటి ఆహారాన్ని. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే భౌతికమైనటువంటి మరి ఆయన శరీరాన్ని జ్ఞాపకం చేయడానికి ఉన్నటువంటి ఈ రొట్టెలో పాల్పంపులు పొందుతున్నాం. అయితే ఒక దినాన ఆ ప్రభువులో నివాసం ఉంటాం మనం. పరలోకంలో అట లైటింగ్ లేదట, మందిరం ఏంటట? దేవుడు గొర్రెపిల్ల మందిరంగా ఉన్నాయట. వాళ్ళ మందిరం అయితే మనం ఎక్కడున్నాం? ఆయనలో ఉన్నాం. పరలోకంలో మనం ఎక్కడుంటాం అంటే దేవునిలో ఉంటాం, దేవునితో ఉంటాం, దేవునిలో ఉంటాం. ఇది మనకు ఇవ్వబడిన ఆధిక్యత. అందులో మనం ప్రవేశించాలంటే ఏ విషయంలో నేను బలహీనుడును, ఎక్కడ బలహీనుడుగా ఉన్నాను, ఇది చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఈ సంఘానికి మరి మతోన్మాదుల యొక్క ఒత్తిడి చాలా ఉంది, మరణకరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఒక ప్రక్క ఆ రాజుకు మొక్కకపోతే చంపేస్తాం అనే బెదిరింపులు ఉన్నాయి. ఈ బెదిరింపులన్నిటి మధ్య, ఆ మత విశ్వాసాలన్నిటి మధ్య జీవము గల దేవుని కొరకు విశ్వాసాన్ని కాపాడుకుని ప్రభు కొరకు రోషం కలిగి జీవిస్తున్న సంఘములో ఉన్న లోపాలను ప్రభు చూపిస్తూ వచ్చాడు. బహుశా నువ్వు కూడా రక్షింపబడి చాలా కాలమై ఉంటుంది. గొప్ప విశ్వాసిగా ప్రజలకు కనబడుతూ ఉండుండొచ్చు. అనేకమైన విషయాలలో దైవికమైన ఆధిక్యతలు కలిగిన వ్యక్తివి అయి ఉండొచ్చు. అయితే నీలో కూడా ఏ లోపం ఉంది? మధ్యాహ్నకాల సమయంలో ప్రభువు వ్యక్తిగతంగా నిన్ను అడుగుతూ ఉన్నాడు, నీలో ఏ లోపం ఉంది? ఇంకా దేనిని జయించలేకపోతున్నావు? జయించలేనిది ఇంకా నీ జీవితంలో ఏముంది? దాన్ని ప్రభు యొద్దకు తీసుకురా.
ప్రభు ఇదిగో వీటి చేత నేను ఓడిపోతున్నానయ్యా, నా విశ్వాస జీవితంలో అనేక సార్లు నేను పడిపోతూ ఉన్నాను, కడు ప్రభు నన్ను క్షమించు అని ఆయన యొద్దకు మనం వచ్చినట్లయితే ఆయన రక్తంతో ఆయన మనల్ని కడుగుతాడు, ఆయన మనల్ని శుద్ధీకరిస్తాడు. ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెగా ఈ యాత్ర జీవితంలో క్రీస్తులో కొనసాగునట్లుగా ప్రభు మనల్ని బలపరుస్తాడు. యోగ్యమైన భాగాన్ని బలలో మనం పొందినట్లుగా ప్రభు మనకి సహాయం చేయనుగాక.